హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు చంద్రనగర్ సిహెచ్ మనోజ్ గారికి ఒక 5 కోళ్ళ గాబుల మెటీరియల్ అనేది వేసానండి. వారు ఈరోజు మధ్యాహ్నం ఫోన్ చేశారు, 3 దాటిన తర్వాత వేస్తానండి. అలాగే ఈరోజు మధ్యాహ్నం 3 దాటిన తర్వాత తీసుకెళ్ళేశాను. అలాగే మన కోళ్ళ గాబుల మెటీరియల్ వచ్చేసరికి హెవీదండి. వీటిలో లైట్ క్వాలిటీలు అనేవి చాలా ఉన్నాయి. అదొకటి క్వాలిటీలే కాకుండా సైజ్ అనేది తగ్గించి రేటు తగ్గిస్తున్నారండి. అదనేది చాలామందికి అనేది తెలియదు. నేను అంతకుముందు ఒకరికి నేను 10 గాబులు మెటీరియల్ అనేది పంపానండి. వారికి అంతకుముందు ఒక 15 గాబులు అక్కడికి వచ్చి చేశారంట. వాటి దాని మీద బాగుందని మళ్ళీ రెండోసారి అనేది బుక్ చేసుకున్నారండి. అది కూడా నేను వీడియో అనేది పెట్టానండి. అలాగే ముందుగా కోళ్ళు పెంచాలనుకున్న వాళ్ళు మొట్టమొదటిసారిగా ఈ గాబులు అనేది తప్పనిసరిగా ఉండాలండి. గాబులు లేకుండా మీరు కోళ్ళు పెంచాలనుకుంటే కుక్కలు పట్టేయడం, పిల్లులు పట్టేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మళ్ళీ అంతేకాకుండా కోళ్ళు పెంచాలనుకునే ఉద్దేశం ఉంటే వాటిని శ్రద్ధగా చూసే పొలం అయితేనే కోళ్ళు పెంచండి. లేకపోతే సాయంత్రం మేత పెట్టేసి ఇంకా మళ్ళీ రేపు మళ్ళీ సాయంత్రం మేత పెట్టేసి ఆ టైప్లో అయితే అవి ఎలా ఉంటున్నాయి, ఎలా తింటున్నాయి అనేది మీకు తెలియదండి. మళ్ళీ అంతేకాకుండా మనం కోడి కొంచెం ఇబ్బందిగా ఉందనేది ఎలా తెలుసుకోవచ్చు అంటే ఆ రెట్ట దానివల్ల మనం అనేది తెలుసుకోవచ్చండి. రెట్ట అనేది గట్టిగా వేసినంత సేపు కూడా అది కొంచెం హెల్తీగా బాగున్నట్లు లెక్కండి. ఎప్పుడైతే తెల్లగా పచ్చగా బాగా తెల్లగా ఎక్కువగా వేసి కోడి ఎప్పుడైనా సింక్ అయి డల్గా ఉంటే దానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నట్లు లెక్కండి. అలాంటప్పుడు మనం తగిన జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. మళ్ళీ చాలామంది వీటి గురించి ఏమీ తెలియకుండా కోళ్ళు దొడ్లు అనేవి చాలామంది అనేది పెడుతున్నారండి. కోళ్ళు దొడ్లు పెట్టే ముందు ఒక్కసారి మీరు ఆలోచించుకుని పెట్టండి. ఎందుకంటే మేము జాగ్రత్తగా చూసుకోగలుగుతామా లేదా అనేది మీరు జాగ్రత్తగా ఆలోచించి అనేది పెట్టుకోండి. మీరు కోళ్ళు తెచ్చుకోవాలన్నా ఎక్కడి నుంచి అయినా ఒక 5 నెలలు 6 నెలలు పటాలు ఆ టైప్లో ఉన్నట్టు తెచ్చుకుంటే మీకు రేట్ అనేది తగ్గిద్ది. మళ్ళీ మీరు ఒక 6 నెలలు 7 నెలలు మేపుకుంటే మీ దగ్గర మీరు అమ్మాలన్నా రేట్ అనేది వస్తుంది. ఆ టైప్లో అనేది మీకు బాగుంటుంది. అలాగే మన దగ్గర గాబుల మెటీరియల్ తీసుకోవాలంటే కొంతమంది చాలామంది అనేది కొంచెం డౌట్ పడుతున్నారండి. ఎందుకంటే ముందు అమౌంట్ అనేది కొడతాం కదా, కొట్టిన తర్వాత మళ్ళీ నేను మెటీరియల్ వేస్తానో లేదా అనేది డౌట్ పడుతున్నారు. మీరు నా మీద 1% కూడా మీరు డౌట్ పెట్టుకోవసరం లేదండి. నేను వేస్తానంటే కన్ఫామ్గా వేస్తాను. అసలు లెక్క అయితే నేను నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి వేయించుకునేవాడిని అండి. ఒకసారి ఆయన పేరు అనేది చెప్పకూడదు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఉదయం అనేది నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత ఆయన ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు. ఆ రోజు ఉదయం వెళ్ళినోడిని మధ్యాహ్నం లేదండి, సాయంత్రం 7ంటికి ఫోను ఎత్తి ఫోన్ అనేది సైలెంట్లో పడిందని చెప్పారు. అప్పటి నుంచి నేను ముందనేది పేమెంట్ చేయించుకున్న తర్వాతే నేను నవత ట్రాన్స్పోర్ట్లో అనేది మెటీరియల్ అనేది వేస్తున్నాను. నా వల్ల మీరు 1% కూడా మీరు డౌట్ పెట్టుకోవసరం లేదండి. మినిమం 5 గాబులు మెటీరియల్ అనేది బుక్ చేసుకోవాలి. 5 గాబులు మెటీరియల్ వచ్చేసరికి 7,250 రూపాయలు, అంటే ఒక్కోటి వచ్చి 1,450 రూపాయలు అండి.
10 గాబుల మెటీరియల్ వచ్చేసరికి 14,500, ట్రాన్స్పోర్ట్ ఛార్జీ నేను పెట్టుకుని పంపుతాను. అలాగే 20 గాబుల మెటీరియల్ వచ్చేసరికి 29,000 అండి. అది ట్రాన్స్పోర్ట్ ఛార్జీ నేనే పెట్టుకుంటాను. టూల్స్ అనేవి కూడా నేను ఫ్రీగా ఇస్తానండి. మళ్ళీ మీకు చాలామందికి అనేది మాకు ఇక్కడికి వచ్చే 1300 చేసి చేస్తున్నారు కదా అని అంటారు. దాని మీద ఇది హెవీదండి. అంతేకాకుండా నేను ఇక్కడి నుంచి ఏలూరు తీసుకెళ్ళడానికి నాకు 1500 దాకా ఖర్చు అవుతుంది. మీరు ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా వచ్చి నా దగ్గర మెటీరియల్ తీసుకుంటే నేను 1150, 1200 చేసి ఇస్తానండి. మరి నేను ఏలూరు తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్లో వేయాలి కదండి, అందు గురించి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. మన గాబుల మెటీరియల్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నవత ట్రాన్స్పోర్టు, మా ఏలూరు నవత ట్రాన్స్పోర్ట్ వచ్చేసరికి ఆ విధంగా ఉంటుంది. మన ఆటో మీద మీరు 5 బుక్ చేసుకున్నా, 10 బుక్ చేసుకున్నా, 20 బుక్ చేసుకున్నా ఇలా నేను ఆటో మీద తీసుకుని వెళ్ళి వేయాల్సిందేనండి. అలాగే మీలో ఎవరు బుక్ చేసుకున్నా నేను వీడియోలు, ఫోటోలు ఎప్పటికప్పుడు అనేది మీకు పెడతాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Thanks for watching అండి.